జనరల్ గా ఇన్సూరెన్స్ అనే పదాన్ని మీరు అందరు విన్నారు కదా. ఇన్సూరెన్స్ అంటే అయితే మనకి ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీస్, ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు మెడికల్ ఇన్సూరెన్స్ వస్తాయి, లేకపోతే చనిపోయిన తర్వాత లైఫ్ ఇన్సూరెన్స్ లాంటివి వస్తాయి. కానీ మనం బతికున్నప్పుడే మనకి ఎలాంటి యాక్సిడెంట్స్ కానీ ఎలాంటి అడ్డంకులు కానీ రాకుండా ఉన్నప్పుడే శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళు విద్య కోసం పిల్లలు ఉన్నత శిఖరాలని ఎక్కాలి అని చెప్పేసి ఏదైతే ఆపుతుందో అది మనీ. మరి ఆ ఆర్థిక వనరులు మన ప్రాథమిక పాఠశాలల్లో, ముఖ్యంగా గవర్నమెంట్ స్కూళ్ళల్లో అది అందకపోవడం వల్ల ఎంతో మంది ఆగిపోతున్నారు అని గమనించి మరి ఈ విధంగా ఉచితంగా కాదు, ఇది ఉచితం కాదు, ఇది ప్రైజ్ మనీ. మీరు ఎంత కష్టపడుతున్నారో ఆ కష్టానికి గుర్తించుకుంటూ మీరు టాపర్ గా బయటికి వస్తే, రాష్ట్ర స్థాయి అంటే స్టేట్ లెవెల్లో ఫస్ట్ వస్తే మీకు 5 లక్షల నగదు ఇస్తారు. మీరు రెండవ స్థానంలో వస్తే స్టేట్ సెకండ్ ర్యాంక్ అయితే 3 లక్షలు ఇస్తారు. జిల్లాలో మన పెద్దపల్లి జిల్లా కాబట్టి పెద్దపల్లి జిల్లాలో టాపర్ గా నిలిస్తే 2 లక్షలు ఇస్తారు. అదే విధంగా మన పెద్దపల్లి నియోజకవర్గం ఒకటి, ఈ జిల్లాలో 3 నియోజకవర్గాలు ఉన్నాయి. మరి ఈ నియోజకవర్గానికి టాపర్ గా నిలిస్తే 1,00,000 రూపాయలు అందించడం జరుగుతుంది. అదే విధంగా మళ్ళీ ఇదే పెద్దపల్లి నియోజకవర్గంలో 6 మండలాలు ఉన్నాయి. మరి దాంట్లో ఇప్పుడు మనం ఉన్నది, మన స్కూల్ ఉన్నది ఓదెల మండలంలో. మరి ఈ ఓదెల మండలంలో మనం టాపర్ గా నిలిస్తే వాళ్ళకి 10,000 రూపాయలు. మరి ఈ విధంగా శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళు విద్య కోసం ఆర్థిక వనరులు అనేటిది మనకి ఒక బహుమతిగా అందిస్తున్నారు. మీరు పడ్డ శ్రమకి బహుమతి ఇస్తున్నారు. మరి ఆ విధంగా మీ కష్టాన్ని గుర్తించుకుంటూ, మరి ఇది మన మొదటిసారి కాదు, ఎంతో మంది ఎన్నో విధాలుగా చేసుకుంటూ వస్తున్నారు విద్య గురించి. కానీ నేడు మన రాష్ట్రంలో ఏం జరుగుతుంది అని అంటే ఈ రాష్ట్రాన్ని ట్రెండ్ సెట్ చేసేది ఎడ్యుకేషన్. మరి ఆ ట్రెండ్ సెట్ చేయాలి అని చెప్పేసి శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళు కూడా ముందుకొచ్చి ఈ విధంగా వస్తున్నందుకు వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఆ ట్రెండ్ సెట్ చేసే దాంట్లో మీరు ఉంటారా ఉండరా? తగ్గేదేలే అనాలి మనం, అంతేనా? మరి దీంట్లో ఎక్కడ మండలంలో ఉంటారా, నియోజకవర్గంలో ఉంటారా, జిల్లాలో ఉంటారా, రాష్ట్రంలో ఉంటారా?
Very good. రాష్ట్ర స్థాయిలో మనం దాసరి పద్మా హనుమయ్య జిల్లా పరిషత్ హై స్కూల్, ఆ పేరు కేవలం నాకు మాత్రమే గర్వం కాదు, ఇక్కడ ఉండే ఎంతో మంది ఈ గ్రామస్తులకే ఎంతో గర్వంగా అనిపిస్తారు. మరి అలాంటి పేరుని మన రాష్ట్ర స్థాయిలో ఉన్నత శిఖరం మీద చూపించుకుంటూ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ మనం సాధించాలి అని చెప్పేసి మీ అందరి దగ్గర నుంచి నేను కోరుకుంటూ, ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి లైఫ్ ఇన్సూరెన్స్ వారికి, శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ వారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి అదే శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ నుంచి మన కనగర్తి గ్రామంలో ఉన్నటువంటి శివకుమార్ పిట్టల శివ అన్న గారు, అదే విధంగా షబీర్ పాషా అన్న గారు, అదే విధంగా సుమలత అక్క గారు, వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాజన్న గారికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా నిర్వహించినటువంటి మన హెచ్ఎం సార్ గారికి, అదే విధంగా సర్పంచ్ సంధ్యారాణి గారికి ప్రత్యేకించి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.